హాయ్ అండి, welcome to Sandhya Homemade. చల్ల చల్లగా వెనిల్లా ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందామా? ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని ఒక హాఫ్ లీటర్ వరకు పాలు యాడ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని పాలు కొంచెం వేడైన తర్వాత కొంచెం తీసుకొని కార్న్ఫ్లోర్లో మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా. ఇది పక్కన పెట్టేసుకొని పాలు ఒక మరుగు వచ్చిన తర్వాత టేస్ట్కి సరిపడా పంచదార యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్ యాడ్ చేశాను. పంచదార కరిగేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ పాలను మరిగించుకోవాలి. తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని ఇంకొకసారి కలిపేసుకొని పాలల్లో యాడ్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఉండలు లేకుండా. ఇలా కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆపేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ స్మూత్గా ఉండాలండి. మిక్సీకి వేసుకునే ముందే ఫ్లేవర్ కోసం ఇక్కడ వెనిల్లా ఐస్ క్రీమ్ చేస్తున్నాం కాబట్టి ఒక నాలుగు డ్రాప్స్ వరకు వెనిలా డ్రాప్స్ యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఇలా స్మూత్గా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ. ఇప్పుడు గిన్నెలోకి వేసేసుకొని ఇలా ఒక బటర్ పేపర్ పెట్టేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అన్న పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్ని హైలో పెట్టుకోవాలి. ఫైవ్ అవర్స్ తర్వాత మన ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గుంటగరిటె తీసుకొని ఐస్ క్రీమ్ని సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలు ఎలాగో సమ్మర్లో ఐస్ క్రీమ్ అడుగుతారు కాబట్టి హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి.